నమస్తే, welcome to Vijaya home and blogs. మొన్న వెస్టేజ్కి వెళ్ళాం కదండి, అక్కడ ఏమేమి సామాన్లు తీసుకున్నాం అనేది మీ ఈరోజు వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. లాస్ట్ టైం కూడా చెప్పాను వెళ్ళామని చెప్పి, ఆ రోజు అసలు ఏం తీసుకున్నాను ఏంటి మీకు అసలు వివరం ఏం చెప్పలేదు కదా.
మేమైతే వెస్టేజ్ స్టోర్కి వచ్చామండి. అక్కడ అసలు ఎలా ఉంటుంది ఏంటని మీకు చూపిద్దామని అయితే ఈ వీడియో మొత్తం కూడా తీసాను అనమాట. వెనకాల మీరు చూసేదంతా వెస్టేజ్ స్టోరు. అక్కడ మనకి ప్రొడక్ట్స్ కానీ ఇవన్నీ కూడా ఉంటాయండి. మనకి ఏం కావాలన్నా ఇక్కడే తీసుకోవచ్చు. మేము వెళ్ళింది అయితే ఉప్పలండి. ఉప్పల్ స్టోర్లో తీసుకున్నాం అనమాట. ఇక్కడ ఈయనైతే ఇంకా కావాల్సినవి లిస్ట్ అయితే రాసుకొచ్చాను నేను ముందుగానే, అవన్నీ అక్కడ ఇచ్చేసి తీసుకోవాలి. మనకి ఇలాగా నెంబర్స్ ఉంటాయండి. ప్రోడక్ట్కి ఒక్కొక్క ప్రోడక్ట్కి వచ్చి ఒక్కొక్క నెంబర్ ఉంటుంది. నెంబర్ రాసేసి ఇస్తే మనకి వాళ్ళు బిల్ చేసిన తర్వాత మనకి అన్నీ కూడా ఇలాగా పెట్టేసి ఇస్తారనమాట. అవి మనం ప్యాక్ చేసుకుని తెచ్చుకోవడమే. ఇక ఇక్కడ ఈయన వచ్చి ఇవన్నీ తీసుకున్నాం కదండి. పక్కనున్న అన్నొచ్చి మనకి ఇవి తీసుకున్నాం, దేనికి దేనికి వాడాలి ఇవన్నీ పీడిఎఫ్ ఇవన్నీ పంపించింది ఆయనేనండి. దాంతోపాటు మాకు వాట్సాప్లో కూడా ఒక గ్రూప్ ఉంటుందన్నమాట. మనకి ఎప్పటికప్పుడు అప్డేట్ మొత్తం గ్రూప్లో వచ్చేస్తుంది. తర్వాత వెనకాల ప్రొడక్ట్స్ అవి కనిపిస్తున్నాయి చూసారా, అవన్నీ అక్కడవేనండి. చాలామంది వస్తూ ఉంటారు. ఇంకా ఈ రోజైతే ఖాళీగానే ఉంది. మనకి మామూలుగా వెళ్తే అస్సలు ఖాళీ ఉండదండి. ఈ రోజైతే మేము కొంచెం ముందుగానే వచ్చాము. ఒక ఎయిట్ థర్టీ ఆ టైం అయిందనుకోండి, ఫుల్ జనాలు ఉంటారు. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే అసలు ఖాళీ లేదు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇవన్నీ కూడా ఫొటోస్ తీసి వాట్సాప్లో అప్డేట్ చేస్తారు కదా, అందుకని ఫొటోస్ తీసుకున్నారు. ఇక్కడ ఏంటంటే మనకి అక్కడ చార్ట్స్ కనిపిస్తున్నాయి కదా, వాటి మీద ప్రొడక్ట్స్కి నెంబర్స్ ఉంటాయండి. అవి చూసి మనం నోట్ చేసుకుని మనకి ఏమేం కావాలనేది తీసుకోవచ్చు. మనం కొనేవి కూడా రెండో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు లోపల కొన్నామనుకోండి మనకైతే బెనిఫిట్ ఉంటుందంట. అందుకని ఆ టైంలో ఎక్కువగా వస్తారు.
నమస్తే, welcome to Vijaya home and blogs. మొన్న వెస్టేజ్కి వెళ్ళాం కదండి, అక్కడ ఏమేమి సామాన్లు తీసుకున్నాం అనేది మీ ఈరోజు వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. లాస్ట్ టైం కూడా చెప్పాను వెళ్ళామని చెప్పి, ఆ రోజు అసలు ఏం తీసుకున్నాను ఏంటి మీకు అసలు వివరం ఏం చెప్పలేదు కదా. వెస్టేజ్ అంటే ఏంటంటే మనకి ఒక సైడ్ బిజినెస్ కింద చాలామంది దీంట్లో సక్సెస్ అయ్యి మనీ అయితే బాగానే సంపాదించుకుంటున్నారు. మేమైతే ఇప్పుడే స్టార్ట్ అయ్యామండి. మనీ గురించి కాదు కానీ మనకేంటంటే ప్రొడక్ట్స్ వాడి చూస్తే బాగా నచ్చాయి, సరే అని చెప్పి తీసుకుంటున్నాము. మీరు ఎవరైనా అసలు వెస్టేజ్లో చేస్తున్నారా దాని గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే నాకు తెలియదండి, ఇంకా తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత మీకేం చెప్తాను క్లియర్గాని. మేమైతే ప్రొడక్ట్స్ ఒక సిక్స్ మంత్స్ నుంచి వాడుతున్నాము, చాలా బాగున్నాయి. అసలు ఏమేమి తీసుకున్నాను ఏంటనేది చూపిస్తాను. ఫస్ట్ వచ్చి ఇది ఒక షాంపూ అండి. ఇది ఏంటంటే హెయిర్ ఫాల్ ఇది తగ్గడానికి అనమాట. ఇది ఒక షాంపూ తీసుకున్నాను. ఇది నాకు కావాలని చెప్పి సపరేట్గా తీసుకున్నాను. ఇది వచ్చి హెయిర్కి కండిషనర్ అండి. నేను ఎప్పుడు వాడలేదు, ఫస్ట్ టైం ట్రై చేద్దామని తీసుకున్నాను. కండిషనర్ చాలా బాగుంటుందంట హెయిర్కి. నాది ఏంటంటే హెయిర్ అనేది కొంచెం రఫ్గా ఉంటుంది, సరే ఇది స్మూత్గా బాగుందంటే తీసుకున్నాను. మనకి ఇవేంటంటే ఎక్కువ కెమికల్స్ లేకుండా, కెమికల్స్ అనేవి ఎక్కువగా ఉండవు. బయట మనం తీసుకునే షాంపూస్ కానీ మనం ఏడే మనం వాడే దేంట్లో అయినా సరే బయట కొంచెం కెమికల్స్ అనేవి ఉంటాయి కదా. ఇప్పుడు వెస్టేజ్లో తీసుకునే ఈ ప్రొడక్ట్స్కి ఏంటంటే కెమికల్స్ అనేది ఎక్కువగా ఉండదు, న్యాచురల్గా ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పి కండిషనర్ ఒకటి, షాంపూ ఒకటి తీసుకున్నానండి. ఆల్రెడీ నేను దీన్ని వాడాను, తెచ్చిన తర్వాత స్మెల్ కూడా చాలా బాగుంది. వీటితో పాటు చిన్నుకి ఒక ఫేస్ స్క్రబ్ తీసుకున్నాను. ఇదైతే లాస్ట్ మంత్ ఒకటి తీసుకుంటే వాడాడండి, చిన్నుకు బాగుంది. ఇప్పుడు సిక్స్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే వాళ్ళకి మొటాలు అవి వస్తూ ఉంటాయి కదా, పింపుల్స్, వాటికైతే బాగా పనిచేస్తుంది. ఇది ఒక్కటి తీసుకున్నాము. తర్వాత ఫేస్ వాష్ కూడా వాడి కోసమనే తీసుకున్నాము. ఇవి అయితే ఉందండి, ఇవి క్యాప్సూల్స్ అండి. నేనైతే వెయిట్ లాస్కి వాడుతున్నాను. త్రీ మంత్స్ నుంచి వెయిట్ లాస్కి అయితే వెస్టేజ్ ప్రొడక్ట్స్ అయితే వాడుతున్నాను. అంటే దగ్గర దగ్గర చిన్ను పుట్టిన దగ్గర నుంచి నేను వెయిట్ అయితే ఎక్కువే ఉన్నానండి. థైరాయిడ్ ఉండడం వల్ల ఏంటంటే అసలు ఎంత డైట్ చేసినా కూడా కంట్రోల్కి రాలేదు. సరే ట్రై చేద్దామని చెప్పి ట్రై చేశాను, కానీ నాకు చాలా బాగా పనిచేస్తాయండి. మీరు చూస్తున్నారు నన్ను, నేను వీడియో ఫస్ట్ వీడియో పెట్టినప్పటికీ ఇప్పటికీ నాలో చాలా తేడా గమనించుంటారు. త్రీ మంత్స్లో నేనైతే దగ్గర దగ్గర ఒక టెన్ కేజీస్ వరకు తగ్గాను నా వెయిట్ అయితే. అవి వీటి పుణ్యం అనమాట. ఇవైతే నాకు ఏ సైడ్ ఎఫెక్ట్స్ కూడా రాలేదండి. అంటే అందరికీ పడతాయో లేదో నాకు తెలియదు, కానీ నాకైతే బాగా పడ్డాయి. ఎవరైనా ఇవి వాడుంటే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇవి ఆమ్లా ఒకటి, నవని ఒకటి. ఇది వెయిట్ లాస్ కాదులేండి, వేరే, అంటే వీటి గురించి కరెక్ట్గా నాకు కూడా తెలియదు. మనకి దీంట్లో ఏంటంటే ఒక టూ థౌజండ్ ఫోర్ థౌజండ్ అలా తీసుకుంటే కొన్ని ప్రోడక్ట్స్ అయితే మనకి ఫ్రీ వస్తాయి, అలా వచ్చినవి అనమాట ఇవి. తర్వాత ఇది అల్ట్రా స్క్రబ్ అండి, మనం గిన్నెలు తోముకుంటాం కదా ఆ లిక్విడ్ అనమాట, అదొకటి. ఇది కూడా చాలా బాగుంది. తర్వాత సోప్స్, ఇది క్రీమీ క్లీనింగ్ బార్ అనమాట. ఇది కూడా స్మెల్ భలే ఉందండి. మన స్కిన్కి ఏంటంటే ఇది వాడితే కూడా బాగుంది, న్యాచురల్ కాబట్టి ఎలాంటి కెమికల్స్ ఎక్కువ ఉండవు కాబట్టి హ్యాపీగా వాడచ్చు. మేమైతే వాడిన తర్వాతే చెప్తున్నాను మీకు, ఇంతకు ముందు అయితే నాకు తెలీదు. ఇవి దగ్గర దగ్గర ఒక సిక్స్ మంత్స్ నుంచి వాడుతున్నామండి, చాలా బాగున్నాయి కాబట్టి తెచ్చుకుంటున్నాం. ఇది వచ్చి టీ పౌడర్ అండి, ఇది ఈయన కోసం అనమాట. ఈయనకి బాగా నచ్చుతుంది ఇది. నేనైతే టీ తాగట్లేదు కాబట్టి ఇది నేను వాడట్లేదు. నేను వెస్టేజ్లోనే విస్లిమ్ టీ అని ఒకటి తీసుకుంటున్నాను కదా వెయిట్ లాస్కి, అది వాడుతున్నాను. ఆల్రెడీ అది ఇంట్లో ఉంది, ఇంకా అదేం తీసుకోలేదు. తర్వాత ఇది అల్ట్రా, అదే మనం కింద ఫ్లోర్ తుడుస్తాం కదండి ఆ లిక్విడ్ రోజ్ ఫ్లేవరు, ఇది తీసుకున్నా కూడా మనకి ఒక త్రీ ఫోర్ మంత్స్ వచ్చేస్తుంది హ్యాపీగా.
దీంతో పాటు హెయిర్ ఆయిల్ ఒకటండి. ఇదైతే భలే పనిచేస్తుందండి. నేను ఇంట్లో హెయిర్ ఆయిల్ కాచేదాన్ని. అదేంటంటే తలస్నానం చేసే ముందు దాన్ని పెట్టేసి ఒక వన్ అవర్ తర్వాత తలస్నానం చేసేదాన్ని. ఇదేంటంటే డైలీ యూస్కి తీసుకున్నాను. మీకు ఆ హెయిర్ ఆయిల్ కూడా ఒకసారి వీడియో షేర్ చేస్తాను, అది వాడచ్చు న్యాచురల్గా. ఇది కూడా న్యాచురల్ కదండి. ఇదేంటంటే టీ ట్రీ ఆయిల్ అండి, కొబ్బరి నూనె కూడా కాదు. ఇదైతే నాకు బాగా పనిచేస్తుంది, జుట్టు రాలడం కూడా తగ్గిందనమాట. ఇది ఒకటి రెగ్యులర్గా వాడుతున్నాను. అలాగే ఇది ఒక షాంపూ, ఇదైతే ఇది రెగ్యులర్గా వాడే షాంపూ అండి. ఈసారి మాత్రం ఇది కొత్తగా ట్రై చేద్దామని తెచ్చాను. ఇంకా ఈయన చిన్ను కోసం అయితే ఇదే తీసుకున్నారనమాట. ఇది కూడా చాలా బాగుంది. మనం కుంకుడుకాయ పెట్టి తలస్నానం చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంది దీంతో వాడితే. తర్వాత ఇది కూడా వెయిట్ లాస్లోదేనండి, అలోవెరా అనమాట. ఇది మనకి ఏంటంటే వెయిట్ లాస్కే కాకుండా స్కిన్ గ్లోయింగ్ కానీ మనకి పింపుల్స్ ఇవన్నీ వస్తాయి కదా, వాటికి కూడా బాగా పనిచేస్తుంది. ఇవి మాత్రం ఇది వెస్లిమ్ క్యాప్సిల్స్ ఒకటి, ఫ్లెక్స్ ఆయిల్ ఒకటి, అలోవెరా ఒకటి, ఈ మూడు క్యాప్సిల్స్ అయితే నావి. అలాగే ఇవి కూడా ఇంకొక సోప్స్ అండి. ఇది ఏంటంటే నీమ్ అనమాట, తులసి, నీమ్ ఇవన్నీ. ఇది కూడా చాలా బాగుంది. చిన్నుకైతే బాగా పడింది, వాడికైతే వచ్చే పింపుల్స్ అన్నీ కూడా దీనివల్ల చాలా బెటర్ అయినాయి ఇవి వాడిన తర్వాత. ఇవైతే కొన్ని. తర్వాత ఇది టీ పౌడర్ అయితే ఇంకోటి కూడా తీసుకున్నారండి ఈయన, రెండు తీసుకున్నాము. తర్వాత పేస్ట్ ఒకటి, ఇది కూడా న్యాచురల్ అండి. ఇది ఏంటంటే మనకి బయట పేస్ట్లు వాడడం వల్ల ఏంటంటే పళ్ళ మీద ఉండే పొర లాంటిది అంటే పోతుంది కదా, బాగా సలుపులు రావడం ఇలాంటివన్నీ అవుతాయి. కానీ దీనివల్ల ఏంటంటే మనకి పళ్ళ మీద ఉండే పొర కూడా చక్కగా కాపాడుతుందంట. మేము ఆల్రెడీ సిక్స్ మంత్స్ నుంచి వాడుతున్నాము, బాగుంది, ఎలాంటి ఇబ్బంది లేదు. అందుకే ఇంకొకటి తీసుకున్నాము. మేము తీసుకున్న సామాన్లు అయితే ఇవ్వండి. ఇంకోటి నేను వెయిట్ లాస్కి వెస్లిమ్ షేక్ ఒకటి తీసుకున్నాను. అదేంటంటే వంటగదిలో ఆల్రెడీ పెట్టేశాను, మీకు అది కూడా ఇంతకు ముందు వీడియోలో చూపించాను, మళ్ళీ ఒకసారి లాస్ట్లో క్లిప్ యాడ్ చేస్తాను ఉండండి. మేము తీసుకున్న సామాన్లు అయితే ఇవి. మనకేంటంటే వెస్టేజ్లో కొంచెం కాస్ట్ ఉంటాయండి, కానీ న్యాచురల్గా దొరుకుతున్నాయి, హ్యాపీగా వాడగలుగుతున్నాము. కొత్తగా వాడే వాళ్ళకైతే తెలియకపోవచ్చు, కానీ ఆల్రెడీ వాడుతున్న వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. అసలు మీరు ఎవరన్నా వెస్టేజ్లో జాయిన్ అయ్యి ఇలా ఏమన్నా వాడుతున్నారా లేదా అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మిమ్మల్ని జాయిన్ అవ్వమని నేనేమి చెప్పట్లేదు, మాకైతే ఈ ప్రొడక్ట్స్ నచ్చాయి కాబట్టి అదే మీతో షేర్ చేస్తున్నాను ఏమేమి తీసుకున్నాను అన్నది. అసలు ఎవరైనా వాడుతున్నారా లేదా అనేది చిన్న కామెంట్ చేస్తే నాకు కూడా కొంచెం తెలుస్తుంది కదా, అందుకని అనమాట.
ఇదండి మేము తీసుకున్నవైతే వెస్టేజ్కి వెళ్ళిన తర్వాత వాళ్ళైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఒక అన్నని చూపించాను కదా మీకు వీడియోలో మొన్న, ఆయన అయితే అసలు ఏ మెడిసిన్ దేనికి వాడాలి ఏంటనేది పీడిఎఫ్ కూడా పెట్టారనమాట. దాన్ని చూసుకుని మనం ఏమైనా కావాలంటే ఇలా మెడిసిన్స్ కానీ ఇవన్నీ తీసుకోవచ్చు. ఇంకా దీంట్లో ఏంటంటే మన వ్యవసాయానికి సంబంధించినవి ఆర్గానిక్గా పండిస్తారు కదా, అలాంటి లిక్విడ్స్ ఇవన్నీ చాలా ఉన్నాయండి. మనకేంటంటే పేపర్స్ ఇస్తారనమాట. దాంట్లో మొత్తం ఏది ఎంత కాస్ట్ పడుతుంది, ఇది ఏది దేనికి పనికి వస్తుంది అన్నీ పీడిఎఫ్ రూపంలో ఉంది. ఎన్నో చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయంట. ప్రస్తుతానికి మనకైతే ఇవే వాడుతున్నాం రెగ్యులర్గా కాబట్టి ఇంక ఇవే తీసుకున్నాము. నా వెయిట్కి మాత్రం ఇదేనండి, చాలా తగ్గాను నేనైతే, చాలా ఫ్రీగా ఉంది నాకు ఒళ్ళైతే. వెయిట్ లాస్ అవుతుంటే చాలా ఫ్రీగా ఉందండి. దీంతో పాటు డైట్ కూడా చేయాలి, నేనైతే చేస్తున్నాను. రిజల్ట్ అయితే మీరు కూడా చూస్తున్నారు. ఓకే, నాకైతే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ రాలేదండి, ప్రశాంతంగా ఉంది నాకైతే. ఇంక ఇవ్వండి ఈరోజు తీసుకున్నవైతే. చూసారు కదండి ఈరోజు వీడియో అయితే ఇది. అంటే వెస్టేజ్కి వెళ్ళామని చెప్పాను కానీ క్లియర్గా మీకు ఇంతవరకు చెప్పలేదు కదా, అది చూపిద్దామని చెప్పి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఏమేమి తీసుకున్నాం ఏంటని తెలియని వాళ్ళకైతే చిన్న ఇన్ఫర్మేషన్ అనే చెప్పాలి. మీకు ఏమన్నా ఇంకా క్లియర్గా కావాలంటే నేను కూడా తెలుసుకుని మీకు కూడా చెప్తాను. ఈయనైతే ఆల్రెడీ జాయిన్ అయ్యి సిక్స్ మంత్స్ పైన అయిందండి. ఆయనకైతే క్లియర్గా తెలుసు, కానీ నాకైతే ఈ మధ్య అనమాట. అంటే నేనైతే జాయిన్ అవ్వలేదు, అంటే మామూలుగా ఆయన తీసుకొస్తున్నారు వాడుతున్నాను తప్పితే దాని గురించి ఎక్కువగా నేనైతే పట్టించుకోలేదు. కానీ ఇవి వాడిన తర్వాత బాగుంది అనిపించి కొంచెం ఇంట్రెస్ట్ అయితే పెడుతున్నాను. ఇదేంటంటే మనకి సైడ్ బిజినెస్ కూడా అండి, మనం వర్క్ చేసుకుంటూనే ఇది కూడా చేయొచ్చు. దీనివల్ల కూడా మనకి ఎంతో కొంత మనీ అనేది వస్తుందంట. మేమైతే కొత్తగా జాయిన్ అయ్యాము, చూడాలి అసలు ఎంత వస్తుంది ఎలా వస్తుంది ఏంటనేది. ప్రొడక్ట్స్ అయితే వీటి పరంగా అయితే చాలా బాగున్నాయి, వీటిని అయితే ట్రై చేస్తున్నాము. తప్పకుండా ఎవరైనా వాడుతున్నారా లేదా అనేది ఎవరైనా వాడితే మాత్రం నాకు కామెంట్ చేయండి. నాకు కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ మీరు ఇచ్చినట్టు అవుతుందని అడుగుతున్నాను అన్నిసార్లు.
ఇవిగోండి, ఇవొకటి అంటే రెగ్యులర్గా వాడే ఆయిల్ అనమాట. ఇంట్లో ఎప్పుడు ఇదే వాడతాము. చూసారు కదా, రైస్ బ్రాన్ ఆయిల్ అండి. ఇదేంటంటే ఎక్కువ కొలెస్ట్రాల్ ఉండదు, హార్ట్ ప్రాబ్లమ్స్ వాటికి మంచిదనమాట. ఇంకా ఇవే తెచ్చుకుంటాము ఎప్పుడు కూడా వెస్టేజ్లో. అలాగే నేను షేక్ అని చెప్పాను కదండి, వెస్లిమ్ షేక్ ఇది. దీంట్లో కూడా ఒక మూడు ఫ్లేవర్స్ ఉన్నాయండి, మూడో నాలుగు ఉన్నట్టున్నాయి. నేనైతే ఎప్పుడూ మ్యాంగో ఫ్లేవర్ తీసుకునేదాన్ని, ఈసారి రోజ్ కేసర్ తీసుకున్నాను. దీనికంటే కూడా నాకు మ్యాంగో ఫ్లేవరే బాగా నచ్చింది. ఇదిగోండి మ్యాంగోది అయితే ఇది ఇది అయిపోయిందిలేండి, బాటిల్ ఖాళీ అయిపోయింది. ఈసారి అయితే ఇది తీసుకున్నాము. వెయిట్ లాస్ కలా ఎలా వాడుతున్నాను అసలు ఏంటి ప్రాసెస్ ఏంటి అనేది మీకు ఇంకొక వీడియోలో షేర్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం నాకు కామెంట్ చేయండి.
ఇదండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ.